హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇంకా సీరియల్ review లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు అయితే కోర్టులో లాయర్ గారు శరణ్యని విడాకులు తీసుకోవటం ఇష్టమేనా అని అయితే అడుగుతారు. అప్పుడు శరణ్య విడాకులు తీసుకోవటం ఇష్టమేనని, దానికి కారణం నేను పెళ్ళైనప్పటి నుండి మానసికంగా ఇబ్బందులు పడుతున్నానని, చేయని తప్పుకు అన్యాయంగా మాటలు పడుతున్నాను జడ్జి గారు, చాలా శిక్షలు అనుభవించాను, అందుకే ఈ నిర్ణయానికి వచ్చానని చెప్తుంది. దాంతో జడ్జి గారు కూర్చొని మాట్లాడుకుంటే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని ఆలోచించమని అయితే చెప్తారు. దాంతో శరణ్య మా ఇద్దరి మధ్య కూర్చుని మాట్లాడుకునేంత దగ్గరతనం లేదని, ఒకే గదిలో ఉన్నా నేను ఒంటరి దాన్ని అని, దర్శన్ గారు నా మెడలో తాళి కట్టినా నేను పరాయిదాన్ని జడ్జి గారు, అందుకే ఈ దూరాన్ని భారంగా మనసులో మోయటం కన్నా శాశ్వతంగా ఎవరి బ్రతుకు వాళ్ళు బ్రతకటం మంచిదని ఈ నిర్ణయం తీసుకున్నానైతే చెప్తుంది. నేను ఆయనకి తోడుగా ఉండటం దర్శన్ గారికి మొదటి నుంచి ఇష్టం లేదని, అలాగని ఆయనకి నా మీద ప్రేమ కలుగుతుందని ఇప్పటి వరకు నమ్మానని, ఇక ఆ పిచ్చి నమ్మకం నాకు లేదు జడ్జి గారు అని అయితే చెప్తుంది. ఇక జడ్జి గారు దర్శన్ని కూడా అడిగితే దర్శన్ అయితే తనని బాధ పెట్టనని, తన ఇష్టమే నా ఇష్టం అని అయితే చెప్తాడు. దాంతో జడ్జి గారు ఇద్దరికీ కొంత సమయం ఇస్తున్నాను, మాట్లాడుకొని చెప్పండి, ఒక్కసారి సంతకాలు చేస్తే తర్వాత ఏమీ చేయలేమని అయితే చెప్తారు. కొంత సమయం తర్వాత దర్శన్ శరణ్య మళ్ళీ వచ్చి కలిసి ఉండమని సంతకాలు పెడతామని అయితే సంతకాలు పెట్టేస్తారు. అప్పుడే కోర్టుకి ఆనంద భైరవి లహరి కూడా అయితే చేరుకుంటారు. ఇక ఆనంద భైరవి భర్త డివోర్స్ అయిన కాపీని ఇచ్చి, ఇదిగో ఆనంద, ఇవి బ్లాక్మెయిలర్ గాడికి ఇచ్చి ఎవిడెన్స్ తీసుకురమ్మని అయితే చెప్తాడు. మరోవైపు ప్రకాష్ అనన్య నుంచి ఏంటి ఇంకా అప్డేట్ రాలేదు, కోర్టులో ఏం జరిగిందో అని అయితే ఆలోచిస్తూ అనన్యకి కాల్ చేస్తాడు. అనన్య అయితే కాల్ లిఫ్ట్ చేయదు. అప్పుడే అక్కడికి ఆనంద భైరవి లహరి వచ్చి, చూడు ప్రకాష్, నీ సంగతి చూద్దామని నేను ఇక్కడికి వచ్చాను అని అంటుంది. అవునవును, దర్శన్ శరణ్య డివోర్స్ కోసమే కదా నేను ఇదంతా చేసింది అని అయితే పెన్ డ్రైవ్ ఆనంద భైరవి చేతికి ఇస్తాడు ప్రకాష్. ఆనంద భైరవి అది తీసుకొని అన్నీ దీనిలో ఉన్నాయా, ఇంకా వేరే కాపీలు ఏమి లేవు కదా అని అయితే అడుగుతుంది. దాంతో ప్రకాష్ లేవని, అయినా నాకు కావాల్సింది మీరు తీసుకొచ్చాక ఆ డేటా నాకెందుకు మేడం, మాట తప్పటం నా రక్తంలోనే లేదు, నాకు ఆ డాక్యుమెంట్స్ ఇవ్వండి అని చెప్పి ఆనందభైరవి చేతిలో ఉన్న పేపర్స్ అయితే తీసుకొని ప్రకాష్ చూస్తాడు. దాంట్లో సంతకం అనన్య పేరు చూసి, అదేంటి మీ కోడలి పేరు శరణ్య కదా, ఇక్కడ ఏంటి అనన్య అని తప్పుగా పడింది అని అయితే అంటాడు. దానికి ఆనందభైరవి, పేరు తప్పుగా పడటం కాదురా పిచ్చి వెధవా, ఆ డాక్యుమెంట్సే తప్పు, అందులో సంతకం కూడా తప్పే అని అయితే నవ్వుతుంది. దాంతో ప్రకాష్, మీరు నన్నే మోసం చేస్తారా, తప్పుడు సంతకం పెట్టించారా, ఇది చాలా దారుణం అని అయితే అంటాడు. దాంతో ఆనందభైరవికి కోపం వచ్చి, అయితే ఏంట్రా దారుణం, మరి నువ్వు ఆ అనన్య కలిసి చేసిన దాన్ని నేనేమనాలి, అని చెప్పి ప్రకాష్ చెంప పగలగొడుతుంది. ప్రకాష్ మాస్క్ కూడా లాగేస్తుంది. మోసం అన్యాయమా? మరి నా కూతురికి ప్రేమ పేరుతో చేసింది మోసం కాదా? తన బ్రతుకుని నాశనం చేయాలనుకోవటం అన్యాయం కాదా? నా బిడ్డని అడ్డం పెట్టుకొని నా కొడుకు కోడలికి విడాకులు ఇప్పించాలనుకున్నది దారుణం కదా? రేయ్ ప్రకాష్, నీ కుట్రని కుట్రతోనే గెలిచానురా అని చెప్పి జరిగిందంతా అయితే ప్రకాష్తో చెప్తుంది. అనన్యని గదిలో బంధించిన సంగతి, అంతేకాకుండా కోర్టులో ఉన్న దర్శన్కి ఫోన్ చేసి ముందుగానే జరిగిందంతా చెప్తుంది. శరణ్కి కూడా ఫోన్ ఇవ్వమని చెప్పి ప్రాబ్లం ఏమీ లేదని, లహరి విషయంలో ఆ ఎవిడెన్స్ సంగతి నేను చూసుకుంటానని, నువ్వు నీ సంతకంకి బదులు అనన్య సంతకం పెట్టమనైతే శరణ్యకి చెప్తుంది. ఇంకా శరణ్య అయితే మీరు చెప్పినట్లే చేస్తాను అత్తయ్య గారు అని చెప్పి అనన్య సంతకం పెడుతుంది. ఇదంతా ప్రకాష్తో చెప్తే దానికి ప్రకాష్ మిమ్మల్ని వదిలిపెట్టను అని చెప్పి గన్ తీసుకొని ఆనంద భైరవికి చూపిస్తాడు. దాంతో లహరి, రే ప్రకాష్, నువ్వు ఇవాళ మా అమ్మ చేతిలో అయిపోయినట్లేరా అని అయితే అంటుంది. ప్రకాష్ చేతిలో ఉన్న గన్ని తిరిగి ఆనంద భైరవి లాక్కుంటుంది. అంతలోనే అక్కడికి పోలీసులు వస్తారు. వాళ్ళతో ఆనంద భైరవి, మా లహరిని ట్రాప్ చేసి మా కుటుంబాన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నది వీడే సార్, మా కూతురి దగ్గర వీడి కాల్ రికార్డ్స్ కూడా ఉన్నాయి అని చెప్పి ప్రకాష్ని అరెస్ట్ చేయిస్తుంది ఆనంద భైరవి.
ఫ్రెండ్స్, చూశారు కదా అనన్య ప్రకాష్ల ప్లాన్ని ఎలా తిప్పికొట్టి ఆనంద భైరవి వాళ్ళకి బుద్ధి చెప్పింది అనేది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.